SNEWS channel ప్రేక్షకులకు స్వాగతం. ఏపీలో రాష్ట్ర ప్రభుత్వం చిన్నారులకు తీపి కబురు చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా అనాథ చిన్నారులకు నెలకు 4,000 రూపాయల చొప్పున అందించే మిషన్ వాత్సల్య పథకానికి నిధులు విడుదల చేసింది. ఈ మేరకు మిషన్ వాత్సల్య కోసం రాష్ట్ర ప్రభుత్వం 19.12 కోట్లు కేటాయించింది. 2025 నుండి 26 మొదటి త్రైమాసికం చెల్లింపుల కోసం ఈ నిధులు విడుదల చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఆదరణ లేని అభాగ్యులకు, అనాథ బాలలకు విద్య, వైద్య అవసరాలు తీర్చడమే వాత్సల్య పథకం ఉద్దేశం. మిషన్ వాత్సల్య కేంద్ర ప్రభుత్వ పథకం కాగా లబ్ధిదారుల ఎంపిక రాష్ట్ర ప్రభుత్వం చేపడుతుంది. ఈ పథకం నిధుల కోసం కేంద్రానికి సిఫార్సు చేయాల్సి ఉంటుంది. ఈ మిషన్ వాత్సల్య పథకానికి సంబంధించి ప్రాథమికంగా దరఖాస్తుల పరిశీలన కూడా జిల్లా, రాష్ట్ర స్థాయిలోనే జరుగుతుంది. రాష్ట్రంలో తల్లిదండ్రులను కోల్పోయినా, తల్లి లేదా తండ్రి లేకున్నా, విడాకులు తీసుకున్నా, కుటుంబాన్ని వదిలేసిన తల్లిదండ్రుల పిల్లలు, ప్రాణాంతక వ్యాధులు, ప్రకృతి వైపరీత్యాలకు, అక్రమ రవాణా, దాడులకు గురైన పిల్లలు అర్హులు గా గుర్తిస్తారు. 18 ఏళ్ల వరకు ప్రతి నెలా 4,000 రూపాయలు చొప్పున ప్రభుత్వం సాయం అందిస్తుంది. ఈ పథకం కింద 6 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి నిధుల్ని విడుదల చేస్తారు. ఈ పథకానికి అర్హుల విషయానికి వస్తే వితంతువు లేదా విడాకులు తీసుకున్న తల్లి పిల్లలు. పాయింట్. తల్లిదండ్రులను కోల్పోయి ఇతరుల వద్ద నివసిస్తున్న అనాథలు. పాయింట్. ప్రాణాంతక వ్యాధితో బాధపడుతున్న తల్లిదండ్రుల బిడ్డలు, పోషించే స్థోమతలేని తల్లిదండ్రుల పిల్లలు. బాలల న్యాయ చట్టం 2015 ప్రకారం సంరక్షణ ఆదరణ అవసరమైనవారు, బాలకార్మికులు, బాల్య వివాహాలు, అక్రమ రవాణాకు గురైనవారు, హెచ్ఐవి బాధితుల పిల్లలు, వికలాంగులు, తప్పిపోయిన లేదా పారిపోయిన, యాచక, వీధుల్లో నివసిస్తున్న, హింసకు గురైన లేదా దుర్వినియోగం చేయబడిన, దోపిడీకి గురైన చిన్నారులు, అనాథాశ్రమాల్లో ఉంటూ మద్దతు, పునరావాసం అవసరమైన పిల్లలు ఈ పథకానికి అర్హులు. అలాగే ఈ పథకం కోసం దరఖాస్తు చేసేవారి కుటుంబ వార్షిక ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో రూ. 72,000, పట్టణ ప్రాంతాల వారికి 98,000 రూపాయలు మించకూడదు. తల్లికి వందనం వంటి పథకం వర్తించేవారు అనర్హులు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి అంగన్వాడీ పరిధిలో కార్యకర్తలు మిషన్ వాత్సల్య పథకం గురించి విస్తృతంగా ప్రచారం చేసి పాయింట్. అర్హత ఉన్న చిన్నారులను గుర్తించి నమోదు చేయాలని అధికారులు సూచిస్తున్నారు. క్రమం తప్పకుండా యాప్ ద్వారా సమాచారాన్ని నమోదు చేయాలని కూడా చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకం గురించి తెలియని వారు చాలామంది ఉంటారని, ఒకవేళ ఎవరైనా అనాథ పిల్లలు ఉంటే వారికి ఈ పథకం గురించి చెప్పి దరఖాస్తు చేసుకునేలా చూడాలని కోరుతున్నారు. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీ మొబైల్కు నోటిఫికేషన్ రావాలంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మీ ఏరియాలో అర్హత కలిగిన వారు ఉంటే కామెంట్ ద్వారా తెలియపరచండి.